కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో వైభవంగా కార్తీక దీపోత్సవం. నెల్లూరు నగరంలోని స్టోన్ హౌస్ పేటలో వెలసి ఉన్న శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో 1008 మంది మహిళా భక్తులచే కార్తీక దీపోత్సవ కార్యక్రమం వైభవంగా జరిగింది. కార్తీక మాసం సందర్భంగా శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు ప్రసాదాలు పంపిణీ చేశారు. పుట్టమట్టితో తయారు చేసిన శివాలయం భక్తులను ఆకట్టుకుంది. ఈ సందర్భంగా దేవస్థానం కమిటీ సభ్యులు మాట్లాడుతూ,
కరిష్యే.
దేవస్థానం
సకల కార్య నిర్విఘ్నత సిద్ధ్యర్థం శ్రీ మహాగణాధిపతి
24 ఆదివారం సాయంత్రం 6 గంటలకి మహా బిల్వార్చన, కోటి బిల్వార్చన కార్యక్రమం ఇక్కడ గుళ్ళో రంగరంగ వైభవంగా జరుగుతోంది.
పూజాఖ్యం కర్మ
1000 మంది పైగా భక్తులు అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి యొక్క శివలింగాలకి పూజ చేస్తూ రంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. అట్లాగే వచ్చిన ప్రతి భక్తులకి అందరికీ కూడా కార్తీక దీపం యొక్క దీపాలు కూడా అందరూ కూడా మేము గుళ్ళో అందరికీ అందజేసాము, ఉచితంగా అందజేసాము. అలాగే రేపు 29వ తారీఖు ఇక్కడ శివపార్వతుల కళ్యాణము రంగరంగ వైభవంగా కూడా జరుగుతూ ఉంది. ప్రతి ఒక్క భక్తులు కూడా వచ్చి స్వామి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించేందుకు అందరికీ మనం చేస్తున్నాం.
శ్రీ కన్యకాపరమేశ్వరి దేవస్థానంలో
విశేషణ మమ సహ
కార్తీక మాసం సందర్భంగా 1008 శివలింగాలతో భక్తులకు ఎవరికి వారు పూజ చేసే విధంగా ఈరోజు అరేంజ్ చేస్తున్నారు.
మృత్యు అపమృత్యు దోష పరిహారద్వార మార్కండేయ సమాన దీర్ఘాయుష్య అభివృద్ధి
గత 15 సంవత్సరాల నుంచి ఈ దేవాలయంలో మన శివయ్య స్వామి ఆధ్వర్యంలో, కమిటీ వారి ఆధ్వర్యంలో అలాగే ఈరోజు అద్భుతంగా మట్టితో చేసిన శివలింగాలని ప్రతి ఒక్కరికి ఇచ్చి అవి పూజ చేసిన తర్వాత వాటిని శ్రీశైలంకు తీసుకువెళ్ళి అక్కడ నిమజ్జనం చేసే విధంగా చేస్తున్నారు.
దామోదర
రేపు 29వ తారీఖు శివ కళ్యాణం, శివపార్వతుల కళ్యాణం జరుగుతుంది.
పరిపూర్ణ అనుగ్రహత
ఆ కళ్యాణంలో ఎవరైనా భక్తులు కూర్చొని పూజ చేయించుకోవాలంటే 7,500 రూపాయలు చెల్లించి అవి లిమిటెడ్గా ఉంటాయి.
అస్మిన్ దేశే అస్మిన్ రాష్ట్రే అస్మిన్ గ్రామే నివసితానాం ఆగతానాం
ఎవరైనా కావాలంటే వచ్చి దేవస్థానంలో వాళ్ళ పేర్లు నమోదు చేయించుకొని ఆ కళ్యాణాన్ని కూడా తిలకించవలసిందిగా ఈరోజు అద్భుతంగా 1008 మంది పూజలో కూర్చొని కార్యక్రమం నిర్వహించారు.
అనాగతానాం సర్వేషాం భక్తజనానాం సహకుటుంబానాం నీరోగ శతాయుష్య అభివృద్ధి సిద్ధ్యర్థం విశేషణ మమ మనస్సంకల్పత
కార్యక్రమం రెండు కళ్ళు చాలవు. భక్తులందరూ చేసి అమ్మవారిని దర్శించుకొని అలాగే ఆ పరమేశ్వరుని కృపాకటాక్షాలు పొందాలని, తీర్థప్రసాదాలు స్వీకరించాలని, అలాగే భక్తులకు భోజన వసతి కూడా కల్పించున్నారు. అందరూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాను.
సిద్ధ్యర్థం